హాయ్ ఫ్రెండ్స్, ఈ టెంపుల్ నైన్టీన్ హండ్రెడ్లో అయితే కట్టారు. అయితే ఈ టెంపుల్ ఆ టైంలో చేపలు పట్టే వాళ్ళందరూ వచ్చి ఇక్కడైతే పూజలు అయితే చేసుకునేవారంట. ఇక్కడ ఉన్నటువంటి దేవతని అయితే కొలిసేవారు. అయితే మనకి నైన్టీన్ ఫిఫ్టీ ఆ టైంలో ఇక్కడ ఒక పెద్ద తుఫాను వచ్చి మొత్తం ఈ ఊరు ఊరంతా కొట్టుకుపోయిందంట. అప్పటి నుంచి ఈ గుడి అలాగే వదిలేశారు. లోపల ఉన్న ఆ సముద్ర దేవత యొక్క విగ్రహాన్ని కూడా ఎవరో అయితే దొంగిలించడం జరిగింది. ఎందుకంటే ఆ విగ్రహం అనేది చాలా కాస్ట్లీ అనమాట. అయితే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి టెంపుల్ పులికాట్లో అయితే ఉంది. ఇది ఒక ప్రాచీన దేవాలయం అనమాట, ఆదినారాయణ పెరుమాళ్ టెంపుల్. ఇది థర్టీన్ సెంచరీలో అయితే మనకి విజయనగర రాజులు అయితే కట్టించడం జరిగింది. ఈ టెంపుల్లో ఉన్నటువంటి రాళ్ళు అన్నీ లాటరైట్ రాళ్ళతో అయితే నిర్మించారనమాట ఈ గుడిని. ఎప్పుడో ఒకప్పుడు అప్పటి ఆ టైంలో అనమాట మంటపాలు శిల్పాలతో బాగా కళకళలాడిన ప్లేస్ ఇది. కానీ ఇప్పుడు ఈ టెంపుల్ యొక్క గ్లోరీ మొత్తం అయితే పోయింది. దీనికి కారణం ఒక చిన్న తప్పు. టూ థౌజండ్ థర్టీన్లో ఈ టెంపుల్ని మరమ్మతు చేస్తామని చెప్పేసి కొంతమంది కార్మికులు, వాళ్ళకి అనుభవం లేని కార్మికులు అనమాట, వాళ్ళు వచ్చి ఈ టెంపుల్ మీద సిమెంట్ అయితే వేశారనమాట. శిల్పం మీద సిమెంట్ వేయడం వల్ల మొత్తం ఈ యొక్క శిల్పాల యొక్క మొత్తం రూపం అయితే మొత్తం పోయింది. నిపుణులు చెప్తుంది ఏంటంటే లేటరైట్ రాళ్లకు సిమెంట్ కాదు, లైమ్ what stone మాత్రమే వాడాలి అని చెప్పి చెప్పారు. కానీ ఎవ్వరూ పట్టించుకోలేదు. దానికి ఫలితంగా శతాబ్దాల నాటి చరిత్ర మొత్తం మట్టిలో కలిసిపోయిందనమాట. ఒక గొప్ప హెరిటేజ్ ఉన్నటువంటి ఈ ప్లేస్ని రక్షించడాన్ని వదిలేసి ఇలా అయితే చేసేసారు. అయితే ఇది నేటికి నిజం. పులికాట్ లాంటి చారిత్రక ప్రదేశాలు ఎన్నో ఈ విధంగా అయితే నశిస్తున్నాయి.
లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంటుందో. ఓ షిట్, లోపలికి వెళ్ళి చూద్దాం ఫ్రెండ్స్ ఎలా ఉంటుందో.
Pulicat ఈ ప్లేస్ మన దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఫ్రెష్ వాటర్ లేక్గా ప్రసిద్ధి పొందినటువంటి ప్లేస్. అయితే ఇలాంటి ప్రదేశంలో కూడా కొన్ని కొన్ని హిస్టారికల్ ప్లేసెస్ అయితే ఉన్నాయి. పులికాట్ చెన్నైకి దగ్గరలో ఉన్న ఒక చిన్న ఫిషర్మన్ విలేజ్ అనమాట. కానీ దీని చరిత్ర మాత్రం చాలా పెద్దది. ఇక్కడ సముద్ర తీరంలో మనకు కనిపించేటటువంటి ఒక విషయం ఏంటంటే డచ్ సిమెంటరీ అనమాట. సెవెంటీన్త్ సెంచరీలో డచ్ ఈస్ట్ ఇండియన్ కంపెనీ వాళ్ళు పులికాట్ని ఒక ప్రధాన కేంద్రంగా అయితే చేశారు. అప్పుడు అక్కడ స్పైసెస్, టెక్స్టైల్స్ లాంటి వస్తువుల్ని యూరప్కి అయితే ఎగుమతి చేసేవారు. ఇలా వ్యవహారం చేస్తూ కొన్ని శతాబ్దాల పాటు అయితే వాళ్ళు కొన్ని దశాబ్దాల పాటు అయితే ఇక్కడే జీవించారు. అయితే మరణించిన తర్వాత ఈ భూమిలోనే అక్కడైతే వాళ్ళు సమాధి అయ్యారు. ఈ డచ్ సమాధి స్థలంలో ఇప్పుడు కూడా కొన్ని శిలాఫలకాలు అయితే మీకు కనిపిస్తున్నాయి చూడండి. అయితే కొన్ని ఇంకా స్పష్టంగా అయితే ఉండేవి, కొన్నిటిపై పేర్లు కూడా మీరు క్లియర్గా చూస్తే చదవగలరు. అయితే డచ్ భాషలో అయితే రాసున్నాయి ఇవి మొత్తం. ఇక్కడ ఒక్కొక్క ఫలకం ఓ మనిషి కథనైతే చెబుతుంది. ఎవరూ గుర్తించని జీవితాలను మన ముందునైతే ఉంచుతుంది అనమాట. ఈ ప్రదేశం అంతటా పాత రాళ్ళు మోసినటువంటి మౌనత్వంతో అయితే ఉంటుంది. పగిలిపోయినటువంటి గోడలు, కొద్దిపాటి చెట్లు. పలు సంవత్సరాలు పులికాట్ స్ట్రాటజిక్ పాయింట్గా అయితే వాడబడింది. ఆ తర్వాత బ్రిటిష్ ఈస్ట్ ఇండియన్ కంపెనీ వాళ్ళు వచ్చాక డచ్ ప్రభావం అయితే తగ్గిపోయింది. వారించిన గుర్తులు మాత్రం ఈ సమాధుల్లో అయితే ఇప్పటికీ నిలిచిపోయి అయితే ఉంది. అయితే ఈ సమాధి స్థలం ఇప్పుడు ఆర్కియాలజీ సర్వే ఆఫ్ ఇండియా అయితే సంరక్షిస్తుంది. కానీ దీన్ని పరిగణించాలంటే ఇంకా చాలా అభివృద్ధి అయితే అవసరం. ఎందుకంటే ఇక్కడ చూడండి, కొన్ని కొన్ని కేర్ అయితే తీసుకోవాలి. ఇలా వదిలేస్తే కొన్ని సంవత్సరాల్లో ఇది మొత్తం అయితే పగిలిపోతుంది ఫ్రెండ్స్. అయితే పులికాట్లోని డచ్ సమాధి స్థలం ఓ మౌనమైన చరిత్ర పుస్తకంలా అయితే నాకు కనపడుతుంది. వేగంగా మారిపోతున్నట్టు కాలంలో ఇలాంటి ప్రదేశాల విలువ మనం అయితే గుర్తుపెట్టుకోవాలి. ఇది ఆర్కియాలజీ సర్వే వాళ్ళు డెవ ఇంకా డెవలప్ చేసి దీన్ని బాగా కేర్ చేసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం.